అరవై ఐదవ కీర్తన పదకొండవ వచనం. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, మరి మాకు మరొక దయా కిరీటము ధరింపజేసి ఉన్నందుకు నీకు వందనాలు. ఈ యొక్క సమయంలో నీ వాక్యపు ధ్యానంలో మాకు తోడుగుండా నడిపించమని యేసునామంలో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ సంవత్సరము ప్రభువు మనకు దయచేసిన మహిమగల సంవత్సరం. ప్రతి సంవత్సరమందు ప్రభు కొరకు బలమైనటువంటి కార్యాలు చేయటానికి మూడు వందల అరవై ఐదు దినాలు మనకి దేవుడిస్తూ ఉన్నాడు. ఈ యొక్క మూడు వందల అరవై ఐదు రోజుల్ని వాడుకోవాల్సినటువంటి బాధ్యత మన చేతికి అప్పగించబడ్డది. ఈ యొక్క మూడు వందల అరవై ఐదు రోజుల్ని మీరు ఇబ్బందుల్లోనూ దుఃఖముల్లోనూ వెచ్చించగోరిన యెడల అలాగే వెచ్చించవచ్చు. మీరు ఏడాలనుకుంటే ఏడవచ్చు, లేదా ఈ మూడు వందల అరవై ఐదు రోజులు సంతోషంగా విజయవంతంగా మరి వాటిని వెచ్చించగోరిన యెడల అలాగే వాడుకోవచ్చు. అది మీ మీదనే ఆధారపడి ఉన్నది. ఎలా జీవించాలనుకుంటా ఉన్నారు ఈ నూతన సంవత్సరంలో ఉన్న ప్రతి రోజును దుఃఖించాలా, సంతోషించాలా, బాధపడాలా అన్నది డిపెండ్ అపాన్ you. అది మీ మీదే ఆధారపడి ఉన్నది. మరి టైలర్ తనకి ఇవ్వబడినటువంటి ఆ గుడ్డతో ఒక మిషన్ టైలర్కి ఒక గుడ్డనిచ్చినట్లయితే, ఒక బట్టనిచ్చినట్లయితే ఆ బట్టనైనా అందమైన డ్రెస్సును తయారు చేయవచ్చు, లేదా నచ్చనటువంటి డ్రెస్సును కూడా కుట్టొచ్చు. టైలర్ తానే దానిని నిర్ణయించుకునేటువంటి బాధ్యతను కలిగి ఉన్నాడు. ఆ ప్రకారమే వంట చేసేటువంటి వారు మరి ఆ వంటని రుచిగల పదార్థములుగా తయారు చేయొచ్చు, లేదా తినటానికి వీలు పడని మరి ఉపకారం లేనటువంటి దానిగా మరి కారం ఉప్పు ఎక్కువ వేసి చేయొచ్చు. అది వంట చేసేటువంటి వారి చేతిలో ఉన్నది. ఆ ప్రకారమే దేవుడు ఈ రోజున మీ చేతికి ఒక నూతనమైన సంవత్సరాన్ని అప్పగించి ఉన్నాడు. దాన్ని విజయవంతమైనటువంటిదిగా, ఆశీర్వాదకరమైనటువంటిదిగా చేసుకోవాల్సిన బాధ్యత, కర్తవ్యము మీదే. సంవత్సరం అంతా కూడా సంతోషించటానికి, సంతోషంగా ఉండటానికి మూడు సూచనలు మనం పాటించాలి. హల్లెలూయా. నెంబర్ వన్, శ్రేష్టమైన ఆలోచన సరళి. నెంబర్ టూ, ఉన్నతమైన దర్శనము. నెంబర్ త్రీ, ఆర్థిక అర్థవంతమైనటువంటి పేరు. గమనించాలి. మూడు విషయాలు చెప్తాను, మళ్ళీ రాసుకుని పాటించండి ఖచ్చితంగా. శ్రేష్టమైన ఆలోచన సరళి కలిగి ఉండాలి, ఉన్నతమైన దర్శనం కలిగి ఉండాలి, అర్థవంతమైన పేరు కలిగి ఉండాలి. ఈ మూడు చాలా ప్రాముఖ్యమైనటువంటి. కాబట్టి ఈరోజు ఇందులో మొదటిగా శ్రేష్టమైన ఆలోచన సరళి గురించి నేను వివరిస్తాను. ప్రియులారా, మన జీవిత విజయానికి పునాది వలె ఉండేటువంటి తలంపు, మనసును గురించి మనం ఈరోజు మరి జాగ్రత్తగా నేర్చుకుందాం. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఆలోచించేటువంటి సామర్థ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ఇది ఎంత గొప్ప ఆధిక్యత. ఒక వ్యక్తి ఎలా ఉన్నాడన్నది అతని యొక్క ఆలోచన సరళి మీద ఆధారపడి ఉన్నది.
అతని ఆలోచన బట్టే భవిష్యత్తు అనేటువంటిది ఉంటుంది. తన యొక్క ఆలోచన సరళిని బట్టే భవిష్యత్ కాలం అనేటువంటిది సృష్టించుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క మనస్సులో కలిగినటువంటి ఆలోచన ప్రభావమే ఈ లోకం యొక్క సృష్టి. తనంతట జ్ఞానమును బట్టి మరి దేవుడు మనసులో వచ్చినటువంటి ఆ యొక్క అనంత జ్ఞానాన్ని బట్టి దృశ్యమైన వాటిని అదృశ్యమైన వాటిని దేవుడు సృష్టించాడు. ఆమేన్, హల్లెలూయా. మనము కూడా మన యొక్క ఆలోచన విధానాన్ని బట్టి అనేక కార్యాలను సృష్టించు వారమై ఉంటా ఉన్నాం. దేవుని మాటలను మనం చదువుచూ ఉన్నప్పుడు అవి ప్రభు తలంపులుగా మనసులోకి వచ్చుచున్నాయి. కాబట్టి ప్రభు తలంపులు మన మనస్సు ఒకదానితో ఒకటి ఏకమై సంభాషించుకుంటూ ఉన్నాయి. నూతన కార్యాలను సృష్టించడానికి ప్రణాళిక చేయుచున్నవి. కాబట్టి దేవునిని ఎవ్వరూ ఎన్నడూ చూడలేదు, కానీ ఆయన సెలవిచ్చిన మాటలను చదువుచూ ఉండగా, ఆయన యొక్క మరి వాక్యాన్ని చదువుతూ ఉండగా యేసయ్య యొక్క హృదయ భావనను మనం గ్రహిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. ప్రార్థనాపూర్వకంగా దేవుని యొక్క వాక్యాలను ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుని తలంపులు మన మనస్సులో నాటుకొని పోతూ ఉంటాయి. హల్లెలూయా. మన మనసు మీద తన యొక్క ప్రభావాన్ని చూపటానికి అపవాది కూడా కృషి చేస్తూ ఉన్నాడు. శరీర ఇచ్చలు, అపవిత్రత, చేదు, కోపములను మన మనసులో ప్రవేశపెడుతూ ఉన్నాడు అపవాదిగాడు. అంతేకాకుండా అపజయ తలంపులను మన మనసులో కలుగజేసేటువంటి వాడు అపవాదే. ఇటువంటి అపవాది ప్రయత్నమునకు చోటిచ్చినటువంటి వారి హృదయమందు స్థానము ఏర్పరచుకుని దారి మరలించటానికి, మనల్ని గురి తప్పించడానికి, మన గమ్యాన్ని తప్పించడానికి వాడు ఉంటా ఉన్నాడు. అందువలన మనం అపవాదికి చోటు ఇవ్వకుండా ఎదిరించాలి. మన మనసును బలమైన దేవుని వాగ్దానాలతో నింపుకోవాలి. దేవుని తలంపులతో మన యొక్క నడుము బిగించుకోవాలి. అప్పుడు ప్రభు మన జీవితంలో మరి తన యొక్క ప్రత్యక్షతను చూపిస్తాడు, అద్భుతాలను జరిగిస్తాడు. దేవుని యందు ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీ తలంపులను ఎల్లప్పుడూ దేవుని వాక్యం మీద, యేసుక్రీస్తు మీద ఉంచండి. అపవాది మీ జీవితమందు జోక్యం చేసుకోడప్పుడు మీ హృదయము ఆ ద్వారం వెలుపల దేవుని తలంపులను, అపవాది తలంపులను మిమ్మును ఎదుర్కొనుటకు సిద్ధంగా ఉన్నాయి. ఎవరి తలంపుల కొరకు మీరు తలుపు తెరుస్తారో దాని మీదనే మీ భవిష్యత్తు ఆధారపడి ఉన్నది. కాబట్టి దేవుని తలంపులు మీరు ఆహ్వానించినప్పుడు దేవునితో కూడా సంభాషిస్తారు, ఆయనతో కూడా ఏకమై క్రియ జరిగిస్తారు. మిక్కిలి ఆశీర్వాదకరమైనటువంటి జీవితంలోనికి మీ యొక్క ఆలోచన సరళమైనటువంటిది మిమ్మల్ని నడిపిస్తుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
కాబట్టి ఈరోజు మనం మొదటిది ఏంటంటే ఉన్నతమైన ఆలోచన సరళిని గురించి మనం తెలుసుకున్నాం. మరి రేపటి కాల సమయంలో ఉన్నతమైన దర్శనాన్ని గురించి మనం తెలుసుకుందాం. మరి ఈరోజు నేర్చుకున్నటువంటి దాని ప్రకారం మన యొక్క తలంపులు దేవుని తలంపులను మనం ఆహ్వానించినప్పుడు దేవునితో కూడా మనం సంభాషిస్తాం, ఆయనతో కూడా ఏకమైపోయి క్రియ జరిగిస్తాం. మిక్కిలి ఆశీర్వాదకరమైనటువంటి జీవితంలోనికి మన యొక్క ఆలోచన సరళంతా కూడా మనం నడిపిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్.